వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబుకి మళ్ళీ హైకోర్టులో ఎదురుదెబ్బ అయితే తగిలింది. కాకినాడకు చెందిన దళిత యువకుడు వీధి సుబ్రహ్మణ్యం హత్య కేసులో నిందితుడు వైసీపీ ఎమ్మెల్సీ అనంత సత్య ఉదయ భాస్కర్, అనంతబాబు అంటారు, అతనికి హైకోర్టులో గట్టి ఎదురుదెబ్బ అయితే తగిలింది. ఈ కేసులో తదుపరి దర్యాప్తు చేసేందుకు దర్యాప్తు అధికారి అనుమతిస్తూ రాజమహేంద్రవరం ఎస్సీ ఎస్టీ కోర్టు ఇచ్చిన ఉత్తర్వుల మీద స్టే ఇచ్చేందుకు హైకోర్టు నిరాకరించింది. ఆ ఉత్తర్వుల్లో జోక్యం చేసుకోలేము అని చెప్పి తేల్చి చెప్పింది. తదుపరి దర్యాప్తు చేయడానికి మాత్రమే కింది కోర్టు అనుమతి ఇచ్చిందని గుర్తు చేసింది. ఇప్పటికే ఈ కేసులో అనంతబాబు నిందితుడిగా ఉన్నారు అనేది, తదుపరి దర్యాప్తు చేస్తే ఆయనపై ప్రతికూల ప్రభావం ఏమీ ఉండదు అని కూడా పేర్కొంది. తదుపరి దర్యాప్తు పేరు చెప్పి పునర్దర్యాప్తు అంటే రీఇన్వెస్టిగేషన్ అంటారు దీన్ని, చేస్తారేమో అని చెప్పి అనంతబాబు తన తరపు సీనియర్ న్యాయవాది సి రఘు ఆందోళన వ్యక్తం చేసిన నేపథ్యంలో ఈ విషయం మీద స్పష్టత ఇస్తూ ఉత్తర్వులు ఇస్తామని మౌఖికంగా అయితే తెలిపింది. హైకోర్టు సింగిల్ జడ్జ్ ఈ మేరకు స్పష్టం చేశారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో 2022 మే 19న డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని అనంతబాబు హత్య చేసి మృతదేహాన్ని డోర్ డెలివరీ చేశారనే ఆరోపణలతో కేసు నమోదు చేసిన విషయం తెలిసింది. ఈ కేసులో ఎమ్మెల్సీ ఒక్కరినే పోలీసులు నిందితుడిగా చేర్చారు. అయితే ఇప్పుడు రీఇన్వెస్టిగేషన్ జరిగితే ఇందులో ఎవరున్నారు, వెనక ఎవరున్నారు, ఏంటి అనేది మొత్తం తేలే అవకాశం ఉంది అనేది ఈ నేపథ్యంలోనే హైకోర్టును ఆశ్రయించాడు ఈయన. అయితే హైకోర్టు అయితే మాత్రం ఈ సుబ్రహ్మణ్యం హత్య కేసుకు సంబంధించి ఆ దర్యాప్తుపై స్టే ఇవ్వడానికి నిరాకరించింది. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ కోర్టు ఉత్తర్వుల్లో జోక్యం చేసుకోలేము అనేది అయితే వెల్లడించింది.